హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఈ భూమి మీద జన్మించిన ఏ జీవి తాము చేసిన కర్మలకు అతీతం కాదు అని, మనం చేసిన కర్మలకు ఫలితాలను మనమే అనుభవించాలని రామాయణం, మహాభారతంలోని అనేక సంఘటనలు రుజువు చేస్తూనే ఉన్నాయి. అన్యాయం చేసినప్పుడు అక్కడ జరుగుతున్నది అన్యాయం అని తెలిసి కూడా ఖండించకుండా చూస్తూ ఉంటే అది కూడా పాపమే అని చెబుతుంది ద్రౌపది వస్త్రాహరణం. ఒక అబలపై అత్యాచారం తమ కన్నుల ముందే జరుగుతున్న మహానుభావులు bhishma, ద్రోణ, కృపాచార్యులు చూస్తూ ఉండిపోయారు. అందుకు ఫలితంగా కురుక్షేత్ర యుద్ధంలో అనుభవించారు. అలా అంపశయ్య మీద ఉన్న భీష్ముడు జీవితంలో విజయం సాధించాలంటే చేయాల్సిన పనుల గురించి చెప్పాడు. అవి ఏమిటో తెలుసుకుందాం. కురుకుల వృద్ధుడైన భీష్ముడు పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం నివారించేందుకు యుద్ధానికి ముందు అనే విషయాలను చెప్పాడు. అయితే మంచి విషయాలను పట్టించుకోకుండా శకుని మాటలు విని యుద్ధానికి సై అన్నాడు దుర్యోధనుడు. కురుక్షేత్రంలో నేల కొరిగిన భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉండి రాజుగా, మనిషిగా చేయాల్సిన పనుల గురించి చాలా ముఖ్యమైన విషయాలను చెప్పాడు. ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, కృష్ణుడు, అర్జునుడు, యుధిష్ఠిరులకు ఆయన చెప్పిన విషయాలను భీష్మనీతిగా పరిగణిస్తారు. ఆయన బోధనలలో రాజకీయాలు, నీతి, జీవితం, ఆధ్యాత్మికత సంబంధించిన అనేక విషయాలున్నాయి. విజయం కోసం భీష్ముడు చెప్పిన విషయాలేంటంటే, ఇతరులు ఇష్టపడే మాటలు మాట్లాడండి. ఇతరులను గురించి చెడుగా మాట్లాడడం, విమర్శించడం, చెడు కోరుకోవడం ఇవన్నీ విడిచిపెట్టండి. ఇతరులను అవమానించడం, అహంకారం, గర్వం అనేవి దుర్గుణాలు. త్యాగం లేకుండా ఏదీ సాధించబడదు. త్యాగం లేకుండా అంతిమ ఆదర్శాన్ని సాధించలేము. త్యాగం లేకుండా మనిషి భయం నుంచి విముక్తి పొందలేడు. త్యాగం చేసిన మనిషి అన్ని రకాల ఆనందాలను పొందుతాడు. ఆనందాన్ని రెండు రకాల వ్యక్తులు పొందుతారు. అత్యంత మూర్ఖులు ఆనందంగా ఉంటారు. జ్ఞానం కలిగి దాని సారాన్ని తెలిసిన వారు ఆనందంగా ఉంటారు. మధ్యలో వేలాడుతున్నవారు దుఃఖంగా ఉంటారు. తన భవిష్యత్తుపై నియంత్రణ ఉన్న వ్యక్తి తన మార్గాన్ని తనే నిర్ణయించుకుంటాడు. ఇతరుల కీలుబొమ్మగా మారడు. అవసరానికి అనుగుణంగా త్వరగా ఆలోచించి దాని ప్రకారం పనిచేయగలడు. ఆ వ్యక్తి ఆనందంగా జీవిస్తాడు. సోమరితనం మనిషిని నాశనం చేస్తుంది.
స్త్రీని అవమానించిన వారు ఖచ్చితంగా నాశనమవుతారు. కనుక భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడికి స్త్రీ గౌరవం మొదట ప్రాధాన్యత ఇవ్వమని చెప్పాడు. స్త్రీ సంతోషంగా ఉంటే ఇంట్లో లక్ష్మి నివసిస్తుంది. స్త్రీని గౌరవించని, కష్టాలు పెట్టేవారి ఇంట్లో లక్ష్మీదేవి మాత్రమే కాదు, దేవతలు కూడా ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడికి నది పూర్తి వేగంతో సముద్రాన్ని చేరుకుంటున్నప్పుడు అది తనతో పాటు పెద్ద చెట్లను కూడా సముద్రంలోకి తీసుకుని వెళ్తుంది. ఒకసారి సముద్రం నదిని అడిగింది, నీ నీటి ప్రవాహం చాలా వేగంగా ఉంది, శక్తివంతంగా ఉంది. దీంతో పెద్ద చెట్లు కూడా కొట్టుకొని వస్తున్నాయి. అయితే చిన్న గడ్డి, లేత తీగలను, మృదువైన మొక్కలను ఎందుకు నీ ప్రవాసం తీసుకుని రాలేకపోతుంది? అప్పుడు నది, నా నీటి ప్రవాహం వచ్చినప్పుడు గడ్డి తీగలు స్వయంచాలకంగా వంగిపోతాయి. దాంతో వాటిని సృజిస్తూ నా ప్రవాహం సాగుతుంది. అయితే చెట్లు వాటి కాఠిన్యం కారణంగా ఇలా చేయలేవు. అందుకే నా ప్రవాహం వాటిని భూమి మీద నుంచి పెకలించి తీసుకువెళ్ళిపోతుందని చెప్తుంది. మహాభారత యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు సంధి కోసం హస్తినాపురానికి వచ్చినప్పుడు భీష్ముడు దుష్టబుద్ధి గల దుర్యోధనుడికి శ్రీకృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ ధర్మం ఉంటుందని, ఆ వైపు విజయం ఖచ్చితంగా ఉంటుందని వివరించాడు. కనుక నాయనా దుర్యోధన, శ్రీకృష్ణుడి సహాయంతో నీవు పాండవులతో ఒక సంధి చేసుకోవాలి. ఇది ఒక ఒప్పందానికి చాలా మంచి అవకాశమని చెప్పాడు. భీష్మ పితామహుడు కూడా మార్పు ఈ ప్రపంచానికి అనివార్యమైన నియమమని, దానిని ఎవరూ మార్చలేరు కనుక ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా వాటిని అందరూ అంగీకరించాలని అన్నాడు. పాలకుడు తన కొడుకు, అతని ప్రజల మధ్య ఎలాంటి వివక్ష చూపకూడదని భీష్మ పితామహుడు చెప్పాడు. ఇది పాలనలో స్థిరత్వాన్ని, ప్రజలకు శ్రేయస్సును అందిస్తుంది. భీష్మ పితామహుడు శక్తి అంటే సుఖాలను అనుభవించడానికి కాదు, కష్టపడి పనిచేయడం ద్వారా సమాజ శ్రేయస్సు కోసం అని అన్నాడు.